డిమాండ్ చేస్తున్నాం. నెంబర్ 3, ఈ రోజు డాక్టర్స్ జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు, అన్ని కూడా అమలవుతూ వస్తున్నాయి. కానీ ప్రజలకు ఉపయోగపడే చట్టం ఏది అంటే నేరస్తుల యొక్క సమానత్వాన్ని బోధించే ఎడ్యుకేషన్ కానీ ఇవన్నీ కూడా.
We want justice! Justice, justice! We want justice! Justice, justice! We want justice! I want justice! You want justice! She want justice! We want justice! I want justice! You want justice! She want justice! She want justice! She want justice! She want justice! Justice!
150 మంది డబ్బున్న వారు, బడా వ్యాపారస్తులు ఉన్నారు. కాబట్టి మన దేశంలో వ్యవస్థలన్నీ కుప్పకూలిపోతున్నాయి. ఇటువంటి ఘటనలు భవిష్యత్తులో జరగకూడదు అంటే ఎవరైతే ప్రాణభిక్ష పెడుతున్నారో ఈ దేశంలో అటువంటి ప్రయత్నం చేయాలంటే పార్లమెంట్కి, శాసనసభకి విద్యార్థులు, మేధావులు జాగ్రత్త. గత 1920లో ఏ రాజకీయ పార్టీ పుట్టలేదు ముందు ఈ భారతదేశంలో ఏఐటీసీ పుట్టింది. అదేవిధంగా మీ డాక్టర్స్ ఈ దేశవ్యాప్తంగా చేస్తున్న ఉద్యమంలో మేము ముందుండి మీకు సహాయ సహకారాలు అందిస్తాము. భవిష్యత్ తరాలకి ఇటువంటి దుర్ఘటనలు జరగకుండా ఉండాలి అంటే ఈ పార్లమెంటరీ వ్యవస్థలో పెనుమార్పు రావడానికి మనందరం
కల్పించాలి. మహిళలపై దాడులు ఖండించాలి, ఖండించాలి. మహిళలకు భద్రత కల్పించాలి, కల్పించాలి. आवाज दो, हम एक है। आवाज दो, हम एक है। 1, 2, 3, 4 बंद करो।
అది ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ఆ ఇన్సిడెంట్, రేప్ అండ్ మర్డర్ ఆ ఇన్సిడెంట్ అయ్యి 1 వీక్ అయిందండి. దానికి ఇంకా జడ్జ్మెంట్ రాలేదు. ఇంకా ఆ రోజు ప్రొటెస్ట్లో వచ్చి అటాక్ చేశారు, సైలెంట్ ప్రొటెస్ట్లో. సో ఇంకా ఎవిడెన్స్ ఎంతవరకు ఉన్నదో తెలీదు. 1 వీక్ అయింది, ఇప్పుడు సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేశారు. సో ఎంతవరకు జస్టిస్ వస్తుందని కూడా తెలీదు. అది కూడా ఇంకా ఎంతకాలం డిలే చేస్తారో. అది ఆల్ ఓవర్ ఇండియా డాక్టర్స్ అందరూ రోడ్ మీద ఉండి ఇది డే 5, ఇక్కడ డే 5, ఇంకా వెస్ట్ బెంగాల్ ముందే స్టార్ట్ అయింది. సో ఎవ్వరూ అట్లీస్ట్ ఒక రెస్పాన్స్ కానీ గవర్నమెంట్ నుంచి ఏమీ లేదు. అండ్ సో జస్టిస్ వచ్చే వరకు మేము ఇలాగే కంటిన్యూ చేస్తాం. సో ఇప్పుడు వదిలేస్తే ఇంక ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉంటాయి. And next Central Protection Act, హాస్పిటల్లో మాకు సేఫ్టీ లేకుండా ఇంకా మేము ఇలా డ్యూటీస్ చేయలేము. సో హాస్పిటల్ సేఫ్ జోన్స్గా ప్రకటించి పోలీసులు ప్రొటెక్షన్ ఉంటేనే మేము నెక్స్ట్ డ్యూటీస్ చేయగలమండి. అవి ఆర్.
ఇది ఐదో రోజు మేము స్ట్రైక్ ప్రారంభించి, స్ట్రైక్ మొదటి రోజు క్యాండిల్ లైట్ ర్యాలీ చేశాము. తర్వాత స్లోగన్స్, ఎవ్రీడే స్లోగన్స్ చాంట్ చేశాము. నిన్నేమో బీచ్ ర్యాలీ చేశాము, అది చాలా రీచ్ వచ్చింది. ఈరోజు ఇంకా ఉధృతం చేయడం కోసం హంగర్ స్ట్రైక్ చేస్తున్నాము. దీనికి వాలంటరీగానే మోర్ దెన్ 100 మెంబర్స్ ఈ టెంట్లో హంగర్ స్ట్రైక్లో ఉన్నారు. మా స్ట్రైక్ అనేది ఇప్పుడప్పుడే ఆగేది కాదు. మొత్తం ఆ అమ్మాయికి తరపున ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో ప్రతి ముద్దాయిని అరెస్ట్ చేసే వరకు కూడా మా స్ట్రైక్ ఆగదు. ఇంకా మాకు సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్, మాకు మేము పనిచేసే ఎన్విరాన్మెంట్లో మాకు ఫుల్ సేఫ్టీ ప్రొవైడ్ చేసే వరకు ఈ స్ట్రైక్ ఆగదు. మౌలిక వసతులు కూడా ఇంప్రూవ్ చేయాలి గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఎస్పెషల్లీ.
డ్యూటీ చేసే డాక్టర్కి యూరినల్స్కి వెళ్ళాలన్నా చాలా ప్రాబ్లం. అలాగా కంటిన్యూస్గా 24 to 36 hours duty చేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి. ఒక ప్రతి సామాన్యుడు, ప్రతి పొలిటీషియన్ ఈ విషయం గురించి ఒకసారి ఆలోచించాలి. డ్యూటీ చేయడమే కాదు, డ్యూటీ చేస్తున్నప్పుడు అవసరమైన వస్తువులు ప్రొవైడ్ చేసిన బాధ్యత గవర్నమెంట్కి ఉంది.
అసలు ఈరోజు ఈ డాక్టర్లు ఇలా రోడ్డు మీదకి రావాల్సిన అవసరం వచ్చిందంటే మన దేశం ఎటుపోతుందో మనం అర్థం చేసుకోవాలి. ఒక ఆడది బయట తిరగాలంటేనే ఇంత భయపడాల్సిన అవసరం వస్తుందంటే అది వేరే విషయం. కానీ ఒక హాస్పిటల్లో అది డ్యూటీ 36 అవర్స్ ఆగకుండా చేస్తున్న డ్యూటీలో ఒక అమ్మాయి విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళిన గదిలోనే ఆ అమ్మాయిని రేప్ చేసి చంపేశారంటే ఇంకా అంతకన్నా దారుణం ఏముంటుందండి? దీన్ని పబ్లిక్ బయటకు తీసుకొని రావాలి. డాక్టర్స్ ఒక్కరికే ఇబ్బంది కాదు కదా, మీ పిల్లలు రేపు డాక్టర్స్ అవుతారు, వీళ్ళు కూడా మీ పిల్లలే కదా. మీరు ఒక్కటే అర్థం చేసుకోవాలి, ఇక్కడ సేఫ్టీ లేదు, హాస్పిటల్లోనే సేఫ్టీ లేదంటే ఎక్కడ సేఫ్టీ లేదు. అసలు మన సేఫ్టీ గురించి ఎందుకు అడగాలండి? అది మన రైట్ కదా. రైట్స్ అనేవి ఎప్పుడు అడగకూడదు, ప్రభుత్వం ప్రొవైడ్ చేయాలి. అసలు ప్రొటెస్ట్ చేసే వరకు ఎవరు రెస్పాండ్ అవ్వాల్సినంత దిగజారిపోయామంటే అది మీరే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రొటెస్ట్ చేయాలి? ఒక అమ్మాయి ఇంత దారుణంగా రేప్ చేశారని మనం చెప్పడం ఏంటండి? అసలు ఈ పాటికి గవర్నమెంట్ వాళ్ళని శిక్షించాలి. మనం అడిగే వరకు శిక్షించడం అది చాలా దారుణం అండి. మేము ఇలా రోడ్ల మీదకి వచ్చేసి పేషెంట్లు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసు మాకు. ఇది చేయడం చాలా బాధాకరంగానే ఉంటుంది. కానీ ఇంతకుమించి వేరే దారి లేదు. ఇంత ఎడ్యుకేషన్ చేస్తున్నా కూడా ఎవరు వచ్చి రెస్పాండ్ అవ్వకుండా ఆగస్ట్ 8న చనిపోయింది పేషెంట్, ఆవిడ 8న చనిపోయారు అంటే ఈరోజు అప్పుడే 15వ తారీఖు దాటేసింది, వారం రోజులు అవుతుంది. వారం రోజులు ప్రొటెస్ట్ చేస్తున్నా కానీ ఏ గవర్నమెంట్ ఎవరు ఉద్దేశించి మాకు ఎవరు ఏమి మద్దతు తెలపకుండా ఇలా స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ అందరూ వస్తున్నారు. కానీ ఎంతవరకు గవర్నమెంట్ యాక్షన్ తీసుకోకుండా ఉంటే మేము మాత్రం ఏం చేస్తాము? ఇది దీని తప్ప ఇంకా వేరే ఆల్రెడీ ఎమర్జెన్సీస్ ఆపేసాం. ఎమర్జెన్సీస్ ఆపేసామంటేనే దేశవ్యాప్తంగా ఎంత ఎమర్జెన్సీ కండిషన్లో ఉంది ఇది అర్థం చేసుకోవాలి. పేషెంట్స్ ఇబ్బంది పడతారండి, కానీ మాకు ఇంతకుమించి వేరే దారి దొరకట్లేదు. మాకు చాలా బాధగా ఉంటుంది పేషెంట్స్ ఇబ్బంది పడుతున్నారంటే. ఏ డాక్టర్ ఏ పేషెంట్ని ఎమర్జెన్సీలో వదిలేసి రావాలనుకోరండి, కానీ మాకు భద్రత లేకుండా మేము మాత్రం ఎన్ని రోజులని కష్టపడతాము? భద్రత లేని అసలు అడగాల్సిన అవసరం ఏముంది భద్రత గురించి? భద్రత అనేది హక్కు, హక్కులు ఎవరు అడగకూడదు, హక్కులు అనేవి ప్రొవైడ్ చేయాలి గవర్నమెంట్. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది రాకపోతే ఇంకెవరు డ్యూటీలు చేసే ఉద్దేశం అయితే ఎవరికీ లేదండి. మాకు ప్రొటెక్షన్ ప్రతి పిల్లలకి తల్లిదండ్రులు ఎలా ఉంటారు, మాకు ఇంటి దగ్గర తల్లిదండ్రులు అలాగే ఉంటారు. మేము డ్యూటీ చేసి ఇంటికి వెళ్తే వాళ్ళు మా గురించి ఎదురు చూస్తూనే ఉంటారు. రాత్రి అంతా వాళ్ళు మేము ఇంటికి వస్తామో రామో అని భయపడుతూ బతకాల్సిన అంత దీనమైన స్థితిలో మనం వెళ్ళిపోతున్నామంటే ఇంకా అంతకుమించి దారుణం ఇంకోటి ఉండదు.
We want justice. You want justice. I want justice. We want justice. We want.